ఈ ప్రమాదం చాలా దురదృష్టకరం. అది కూడా మన గడ్డపైన జరగడం కూడా చాలా దిగ్భ్రాంతికి లోనవుతున్నాం. పొద్దున్న 3 గంటలకు ఈ ప్రమాదం జరగడం వల్ల ప్రాణ నష్టం చాలా ఉందండి. ముఖ్యంగా ఈ ప్రమాదానికి కారణం ఒకసారి ఆలోచిస్తే, ఓ మోటార్ సైకిల్ను ఢీకొనడం వల్ల ఫ్లేమ్స్ వచ్చి బస్ అంతా విత్ ఇన్ సెకండ్స్, మినిట్స్లోనే కాలిపోవడం జరిగింది. ఇది జరిగిన టైమింగ్ కూడా మార్నింగ్ 3 గంటలకు కాబట్టి ఆ టైంలో గాఢ నిద్రలో ప్యాసింజర్స్ ఉండడం వల్ల ఎక్కువ మృత్యువాత పడడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ద్వారా విత్ ఇన్ అవర్సే మేము ఇక్కడ రెస్పాండ్ కావడం, గౌరవ ముఖ్యమంత్రి గారు ఫారిన్ ట్రిప్లో ఉన్నా కూడా సంబంధిత ప్రజాప్రతినిధులు, అధికారులకు దిశానిర్దేశం చేయడం వల్ల మేమందరం ఇక్కడికి రావడం జరిగింది. ఆ కుటుంబాలకు మేము చేదోడు వాదోడుగా ఉంటాం. మా ప్రభుత్వం కూడా వాళ్లకు ఆదుకుంటుందని తెలియజేసుకుంటున్నాం. ఎవరైతే దీంట్లో క్షతగాత్రులు ఉంటారో వాళ్ళకు కూడా కార్పొరేట్ వైద్యం అందించేదానికి కూడా వెనుకడగం. రాష్ట్ర ప్రభుత్వం ఓ బాధ్యతగా ఈ యాక్సిడెంట్ తీసుకొని వాళ్ళ కుటుంబాలకు వెన్నంటుంటుందండి.